ములుగు జిల్లా మల్లంపల్లి మండలంలోని రామచంద్రాపురం రైతులకు సహకరిస్తున్న పి.ఏ.సి.ఎస్ సెంటర్ ఇంచార్జ్ వెంకట్ రెడ్డి అని రైతులు వాపోయారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం ద్వారా రైతులకు ఎంతో మేలు కలుగుతుందని, గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీ వరి ధాన్యానికి మద్దతు ధరను అందిస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. సకాలంలో టార్పన్ షెడ్ల, మైచర్ మిషన్లు, ఎలక్ట్రానిక్ కాంటాలు, మంచినీరు అందిస్తున్నారని అన్నారు. రామప్ప నుండి పాకాలకు వెళ్లే లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్కు తూము ఏర్పాటు చేసి రైతులకు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. ఈసారి సరైన సాగునీరు లేక పంటలు దిగుబడి తగ్గిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
మాకు ఇక్కడ సెంటర్ పెట్టారు, ఆల్రెడీ పెట్టారు, కానీ సెంటర్ నడుస్తుంది. మాకు బోనస్ కేటాయించలేదు. రైతుకు ఐదు వందల రూపాయలు బోనస్ కేటాయిస్తానని అన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించలేదు. దానికి కొంచెం అంగీ అంగీకరించి పెట్టగలరని కోరుతున్నాం. వరి ధాన్యం గురించి, వరి ధాన్యం బోనస్ పెడితే లాభం ఉంది, బోనస్ పెట్టకుంటే కొంచెం కష్టమే అవుతుంది.
ఏదో
దాని గురించి ఆలోచించి బోనస్ సదుపాయం కల్పించగలరని కోరుతున్నాం.
రామప్ప నుండి పాకాల పోయే లిఫ్ట్ ఇరిగేషన్ అది. దానికి మాకు అక్కడ కొండపూర్ దగ్గర ఒక గేటు ఒకప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పెట్టింది. అది దాన్ని ఓపెన్ చేసేందుకు ఇన్ని రోజులు సహకారం మాకు చేయలేదు. అది ఇప్పుడు ఏదో నామమాత్రంగా చేసిండ్రు. ఆ నీళ్ళు కూడా రాలేదు మాకు. రాకపోవడం చెట్ల నీళ్ళు కూడా లేవు. దానివల్ల మాకు బోర్లు అడగంటిపోయినాయి, పొలాలు ఎండిపోయినాయి.
దాంతోనే ఇబ్బంది. ఇక్కడనే పెట్టారు కాబట్టి మిల్లు దగ్గరనే ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. దాంతో మాకు సౌకర్యం బాగానే ఉంది. ఇక్కడ సెంటర్తోని బాగానే చూసుకుంటున్నారు, వస్తున్నారు,
రైతు అధికారులు మంచిగా చూసుకుంటారా? వాళ్ళు టైంకి వస్తున్నారా? మీకు అది సదుపాయాలు ఎట్లున్నాయి ఇక్కడ? టార్పాలిన్ షీట్స్ కానీ ఉన్నాయా?
బాగానే ఉంది, సదుపాయాలు బాగానే ఉన్నాయి.